Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, Urban Affairs Ministry to revamp affordable housing scheme. చూడండి, అర్బన్ అఫైర్స్ మినిస్ట్రీ అంటే పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. అర్బన్ అంటే పట్టణ, అఫైర్స్ వ్యవహారాలు, మినిస్ట్రీ అంటే మంత్రిత్వ శాఖ. ఇక్కడ హెడ్డింగ్ కాబట్టి వెర్బ్ అనేది ఏమి ఇవ్వలేదు. Is to revamp అని ఉండాలి, ఐఎస్ ఉండాలి ఇక్కడ. Is to revamp affordable housing scheme. చూడండి, టు రివ్యాంప్ అంటే పునరుద్ధరించడానికి, అఫోర్డబుల్ హౌసింగ్ స్కీమ్ అంటే సరసమైన గృహ నిర్మాణ పథకం. అఫోర్డబుల్ అంటే సరసమైన, హౌసింగ్ స్కీమ్ అంటే గృహ నిర్మాణ పథకం. సరసమైన గృహ నిర్మాణ పథకాన్ని పునరుద్ధరించనున్న పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. Is to revamp అంటే ఆ మంత్రిత్వ శాఖ పునరుద్ధరించనుంది అనే అర్థం వస్తుంది. మీరు నేను చెప్పే ఈ పదాలన్నీ ఒక డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ని కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. సందర్భాన్ని బట్టి వాడుతూ ఉండండి. ఇలా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఇది వర్కౌట్ అవుతుంది. అంటే మీ ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే, the Pradhan Mantri Awas Yojana, a scheme to enable affordable housing for urban poor, would be revamped with new features based on learning from the past nine years since when it has been operational, the Ministry of Housing and Urban Affairs said on Tuesday. చూడండి, ద ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పథకం, అర్బన్ అంటే పట్టణ, ఏ స్కీమ్ అంటే ఒక పథకం. చూడండి, ఇక్కడ అర్బన్ పక్కన కామా ఉంది, మనం ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. The Pradhan Mantri Awas Yojana Urban, which is a scheme to enable affordable housing for urban poor, అంటే పట్టణ పేదలకు సరసమైన గృహాలను అందించడానికి ఒక పథకం అనే అర్థం వస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. తెలియక మనం అన్నీ కలుపుకొని చదువుతూ ఉంటాం. ఇక్కడ కామా నుంచి ఇక్కడ కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్కు సంబంధించింది.
మళ్ళీ చదివేటప్పుడు ఎలా చదవాలంటే the Pradhan Mantri Awas Yojana urban తర్వాత నుంచి మొదలుపెట్టి ఈ పూర్ పక్కనున్న వుడ్తో మొదలు పెట్టాలి. ఇది గమనించాలి. A scheme to enable affordable housing for urban poor అంటే పట్టణ పేదలకు సరసమైన గృహాలను అందించడానికి ఒక పథకం. అఫోర్డబుల్ అంటే సరసమైన, టు ఎనేబుల్ అంటే వీరికి అందించడానికి, అర్బన్ పూర్ పట్టణ పేదలకు, వుడ్ బి రివాంప్డ్. చూడండి, the Pradhan Mantri Awas Yojana urban would be revamped. Would be revamped అంటే పునరుద్ధరిస్తారు లేదా పునరుద్ధరించబడుతుంది. ఎవరు పునరుద్ధరిస్తారో ఎవరు పునరు ఎవరు పునరుద్ధరిస్తారో తెలియదు కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ దీని యొక్క వుడ్ మీనింగ్ ఏంటంటే దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అవకాశం ఉంది, ఛాన్సెస్ ఉంది అని చెప్పడం జరిగింది. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో లేదు, విల్లు కాస్త వుడ్ అవ్వలేదు, డైరెక్ట్గానే వుడ్ రాశారు కాబట్టి మనం ఇది ఛాన్సెస్కి ఎక్కువ అవకాశం ఉందని చెప్పాలి. విల్ అని కూడా రాసుకోవచ్చు, విల్ అని రాస్తే తప్పకుండా అవుతుంది. The Pradhan Mantri Awas Yojana will be revamped అంటే తప్పకుండా పునరుద్ధరించబడుతుంది. కానీ ఇక్కడ వుడ్ బి రివాంప్డ్ అంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంది అవడానికి. ఇది ప్యాసివైజ్లో ఉంది. వుడ్ బి రివాంప్డ్ పునరుద్ధరిస్తారు లేదా పునరుద్ధరించబడుతుంది. విత్ న్యూ ఫీచర్స్ అంటే కొత్త ఫీచర్లతో, బేస్డ్ ఆన్ ఆధారంగా, learning from the past nine years అంటే గత తొమ్మిదేళ్ల నుండి నేర్చుకునే దాని ఆధారంగా కొత్త ఫీచర్లతో ప్రధానమంత్రి ఆవాస యోజన పునరుద్ధరించబడుతుంది. Since when it has been operational, చూడండి సిన్స్ అంటే నుండి, when it has been operational అంటే అంటే ఇది ప్రారంభమైనప్పటి నుంచి, అంటే తొమ్మిదేళ్ల నుండి నేర్చుకునే దాని ఆధారంగా తొమ్మిదేళ్ల క్రితం ఇది ప్రారంభమైంది, అప్పటి నుంచి. ఆపరేషనల్ అంటే పని ప్రారంభమైనప్పటి నుంచి, it has been అంటే అంటే ఇప్పటికీ కూడా కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయడం జరిగింది. It has been operational since అప్పటి నుంచి అంటే తొమ్మిదేళ్ల నుండి నేర్చుకునే దాని ఆధారంగా కొత్త ఫీచర్లతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పునరుద్ధరించబడుతుంది. The Ministry of Housing and Urban Affairs said on Tuesday అంటే గృహ నిర్మాణ మంత్రిత్వ శాఖ మరియు పట్టణ వ్యవహారాల శాఖ మంగళవారం నాడు తెలిపారు. ఆన్ ట్యూస్డే అంటే మంగళవారం, అర్బన్ అఫైర్స్ అంటే పట్టణ వ్యవహారాలు, మినిస్ట్రీ ఆఫ్ హౌసింగ్ అంటే గృహ నిర్మాణ. ఇలా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండాలి. అలా అలాగే the P M A Y Pradhan Mantri Awas Yojana urban launched in two thousand fifteen. ఇంతకుముందే చెప్పుకున్నాం, తొమ్మిదేళ్ల నుంచి అంటే రెండు వేల పదిహేను నుంచి మొదలుపెట్టి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే తొమ్మిదేళ్ల నుంచి. Has been given an extension till December twenty twenty four అంటే the PMAY అంటే ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ Launched in two thousand fifteen అంటే రెండు వేల పదిహేనులో ప్రారంభించారు. హ్యాస్ బీన్ గివెన్ ఎక్స్టెన్షన్ అంటే పొడిగించబడింది. హ్యాస్ బీన్ గివెన్ ఎక్స్టెన్షన్ ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. హ్యాస్ బీన్ గివెన్ ఇలాంటివి స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ ఉండాలి. నోట్ చేసుకుంటే మనకు బాగా అర్థమవుతుంది. And extension till December twenty twenty four అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఇది పొడిగించబడింది. అండ్ ఎక్స్టెన్షన్ అంటే పొడిగింపు, టిల్ అంటే వరకు, ఇది preposition. December twenty twenty four ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు. చాలా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ప్రతి ఒక్కటి చాలా డీటెయిల్డ్గా మళ్ళీ ఇదే ఆర్టికల్ చదువుతూ ఉండండి, ఒకటికి రెండు సార్లు చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇమీడియట్గా అడగండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. The mission aims to address urban housing shortage among the poor and the middle income groups including the slum dwellers by ensuring Pakka house to all eligible urban households. The mission aims అంటే ఈ యొక్క మిషన్ లక్ష్యం. ఏ మిషన్ లక్ష్యం? ప్రధానమంత్రి ఆవాస్ యోజన మిషన్ లక్ష్యం. ఎయిమ్స్, ఇక్కడ ఎయిమ్స్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. వి ఫైవ్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఎయిమ్స్ టు అడ్రస్ అంటే పరిష్కరించడానికి, అర్బన్ హౌసింగ్ షార్టేజ్ అంటే పట్టణ గృహాల కొరతను పరిష్కరించడానికి, among the poor and middle income groups అంటే పేద మరియు మధ్య తరగతిలో పట్టణ గృహాల కొరతను పరిష్కరించడానికి ఈ మిషన్ లక్ష్యంగా పెట్టుకుంది అనే అర్థం వస్తుంది. మిడిల్ ఇన్కమ్ గ్రూప్స్ అంటే మధ్యతరగతి ఆదాయాల కుటుంబాలు. Including the slum dwellers, including అంటే సహా లేదా కలిపి. The slum dwellers అంటే మురికివాడల్లో నివసించేవాళ్ళు, డ్వెల్లర్స్ అంటే నివసించేవారు, స్లమ్ అంటే మురికివాడలు, మురికివాడల్లో నివసించేవారికి. By ensuring Pakka house to all eligible urban households అంటే అర్హులైన పట్టణ కుటుంబాలందరికీ పక్కా ఇంటిని నిర్ధారించడం ద్వారా మురికివాడల నివాసులతో సహా. బై ఎన్షూరింగ్ అంటే నిర్ధారించడం, ఏ పక్కా హౌస్ అంటే పక్కా ఇల్లు, to all eligible urban households అంటే అంటే అర్హులైన పట్టణ కుటుంబాలందరికీ, ఎలిజిబుల్ అంటే అర్హులైన, అర్బన్ అర్బన్ హౌస్ హోల్డ్స్ అంటే పట్టణ కుటుంబాలు. A senior official of the Housing and Urban Affairs Ministry said that the revamp would focus on ensuring that there are no delays on reaching out to beneficiaries who have signed up for the scheme. చూడండి, ఎ సీనియర్ అఫీషియల్ అంటే ఒక సీనియర్ అధికారి of the Housing and Urban Affairs Ministry, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క సీనియర్ అధికారి తెలిపారు లేదా చెప్పారు, సెడ్ that అని. The revamp would focus on ensuring, the revamp అంటే పునరుద్ధరణ, వుడ్ ఫోకస్ అంటే దృష్టి సారిస్తుంది, ఈ పునరుద్ధరణ దృష్టి సారిస్తుంది దేని దేని మీద? On ensuring that there are no delays on reaching out to beneficiaries who have signed up for the scheme. అంటే పథకాల కోసం సైన్అప్ చేసిన లబ్ధిదారులకు చేరుకోవడంలో ఎలాంటి జాప్యం జరగకుండా చూసుకోవడంపై పునరుద్ధరణ దృష్టి సారించనున్నట్లు సీనియర్ అధికారి అన్నారు. There are no delays అంటే జాప్యం లేకుండా, ఆలస్యం లేకుండా. On on reaching out to beneficiaries అంటే లబ్ధిదారులకు చేరుకోవడంలో. Who have signed up for the scheme, ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే ఆ పథకానికి సంతకం పెట్టారో వారికి చేరుకోవడంలో ఎలాంటి జాప్యం జరగకుండా చూసుకోవడంపై పునరుద్ధరణ దృష్టి సారించనున్నట్లు గృహ నిర్మాణం మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారి ఒకరు అన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇలా నేర్చుకొని చూడండి, తప్పకుండా మీరు చాలా అంటే చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.